హాయ్ ఎవ్రీవన్, టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించిపోతున్నాను. దానికోసం ఒక కడాయి తీసుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని స్పైసీనెస్ తగ్గట్టుగా మిర్చి అనేది తీసుకోవాలి. సో
ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఆ తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు అయితే కనుక వేసుకోవాలి. బాగా కలుపుకొని అందులో మగ్గించుకోవాలి. సో అందులోనే మనకి పులుపు సరిపోలేదు అనుకుంటే కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే ఈ విధంగా మనం ఫ్రై చేసిన పక్కన పెట్టుకున్నాయన్ని రోటిని శుభ్రంగా కడుక్కొని అందులో అయితే కనుక మిర్చి అనేది వేసేసుకోవాలి. సో మిర్చి అనేది వేసుకొని బాగా అయితే కనుక దంచుకోవాలి. అందులోనే కొంచెం అది మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు అనేవి, వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. సో వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకుని అయితే బాగా అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అందులోనే మగ్గించుకుని పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. అందులో కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. ఇలా ఉంది. సో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. సో వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Bye friends.